Hello Ramakrishna here. ఏమిటి సింహాచలం నువ్వు చెప్పేది? డాక్టర్ ఫోన్ చేసావా? నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, నువ్వు మాత్రం ఆయన దగ్గరే ఉండు. డాక్టర్ గారు, ఎలా ఉంది ఆయన పరిస్థితి?
ఒక రకంగా సీరియస్గా ఉందని చెప్పాలి. ఇది రెండోసారి ఆయనకి హార్ట్ అటాక్ రావటం. ఇంజెక్షన్ ఇచ్చాను.
డాక్టర్, తప్పనిసరి అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం, చెప్పండి.
ప్రస్తుతం హాస్పిటల్కి తీసుకెళ్ళినా పెద్దగా ఫలితం ఉండదు. 2 గంటలకు ట్యాబ్లెట్ చొప్పున వాడాలి. తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గరుండి ఈ రాత్రంతా జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ఈ రాత్రి గడిస్తే గండం గట్టెక్కినట్టే.
సరే డాక్టర్.
రండి డాక్టర్. బాబు, అయ్యగారు నిద్రపోతున్నారుగా, ఇక మీరు ఇంటికి వెళ్ళండి.
లేదు సింహాచలం, ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటాను. కావలసిన మనుషులకు కష్టం వచ్చినప్పుడు మనం కాకపోతే మరెవరు చూసుకుంటారు?
ఆయనంటే మీకంత అభిమానం గౌరవం గనకనే ఆయనకి మీరంటే ప్రాణం.
ఆయనకి నేనంటే ప్రాణం అనేది ఒకప్పటి మాటరా. ఇప్పుడు నన్ను ఆయన కావాలనే దూరం చేసుకున్నారు. నేనేం తప్పు చేయకపోయినా నా మీద నింద వేసి నన్ను తన కంపెనీలోంచి తీసేశారు.
బాబు, సమయం వచ్చింది గనక మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను.
ఏమిట్రా అది?
మీ మంచి కోరి మీరు బాగుండాలని ఆయన తన కంపెనీలోంచి మిమ్మల్ని తీసేశారు బాబు.
సింహాచలం?
అవును బాబు, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే మీకు ఎక్కువ డబ్బు అవసరమని ఆయనకి తెలుసు. ఊరికే ఇస్తే మీరు తీసుకోరని తెలుసు. జీతం పెంచి ఇద్దామంటే మీరు ఒప్పుకోరని తెలుసు. అందుకనే గోపాలం బాబుతో మాట్లాడి ఎక్కువ జీతానికి మీకు ఉద్యోగం ఏర్పాటు చేసి ఇక్కడ కావాలని మిమ్మల్ని నానా మాటలు అని ఉద్యోగంలోంచి తీసేశారు బాబు.
సింహాచలం, నువ్వు చెప్పేదంతా నిజమా?
నిజం బాబు. నా అల్లుడు చెడ్డవాడని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, ఎక్కువ జీతంతో అతను ఆనందంగా ఉంటే అంతే చాలు అన్నారు బాబు. బాబు గారు, అయ్యగారు.
ఎలా ఉంది మావయ్య గారు మీకు?
బాగానే ఉంది బాబు. ఎంతసేపు అయింది కృష్ణాన్న వచ్చి?
కృష్ణబాబు నిన్న రాత్రే వచ్చారండి. మీకు గుండెపోటు రాగానే అటు డాక్టర్ గారికి ఇటు కృష్ణబాబుకి ఫోన్ చేశానండి.
అంటే అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా కృష్ణ?
ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా మీ పక్కనే కూర్చుని టైం ప్రకారం మాత్రలు ఇస్తూ రాత్రి అంతా మీకోసం జాగారం చేశారండి.
బాబు కృష్ణ, సొంత బిడ్డలు సైతం కన్నవాళ్ళని పట్టించుకోని ఈ రోజుల్లో నువ్వు రాత్రంతా నా కోసం నిద్రాహారాలు మాని సేవ చేశావంటే నీ రుణం.
మావయ్య గారు, మీరు నాకు చేసిన ఉపకారం ముందు నేను మీకు చేసింది చాలా తక్కువ.
బాబు కృష్ణ,
అవును మావయ్య, నాకు బ్రతుకునిచ్చారు, మీ కూతుర్ని నాకు భార్యగా ఇచ్చారు. ఇంకా మేలు చేయడం కోసం మీ దగ్గర నుంచి తీసేసి వేరే చోట ఉద్యోగం ఇప్పించారు.
నీకు ఆ విషయం.
సింహాచలం చెప్పాడు. అప్పుడు నాకు మంచితనానికి మానవత్వానికి అర్థం తెలిసింది మావయ్య.
బాబు కృష్ణ, సీత నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నువ్వు బయలుదేరు.
అలాగే.
చూడు బాబు, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటి మావయ్య?
ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు గుండె జబ్బు వచ్చిందని సీతకు తెలియనివ్వకూడదు. అసలే తల్లి లేని పిల్ల, పంతాలు పట్టింపులు ఎన్నున్నా ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు. అందుకే ఈ సంగతి సీతకు తెలియనేనని నాకు మాట ఇవ్వాలి.
అలాగే మావయ్య, వస్తాను.
అలాగే బాబు, వెళ్ళిరా.
జాగ్రత్త.
రాత్రి ఇంటికి రాలేదే?
ఒక ముఖ్యమైన పనుండి రాలేదు.
ఆఫీస్కి ఫోన్ చేశాను, 6ంటికి వెళ్ళిపోయారట. ఎక్కడికి వెళ్ళారు?
నన్నేమీ అడక్కు, నేనేమీ చెప్పలేను.
రాత్రి తెల్లవారులు మీకోసం 1000 కళ్ళతో కోటి ఆశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్లారు అని అడిగే హక్కు లేదంటారా?
ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్తి అనవసరం. నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు, బాధపడతావని తెలుసు. కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను. నన్ను క్షమించు.
రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి.
అంటే ఏమిటి నువ్వు అనేది?
కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆడదాని దగ్గరికి వెళ్ళడమే.
సీత, తొందరపడి పొరపాటుగా నిందలు వేయకు. నేను నువ్వు అనుకున్న తప్పు మాత్రం చేయలేదు. నా మాట నమ్ము.
అని అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను ఎలా నమ్ముతానండి?
సీత, నేను చెప్పేది అబద్ధం కాదు.
మరి నిజమేమిటో చెప్పండి.
నిజమేమిటో చెప్పే పరిస్థితిలో నేను లేను.
నిజమేమిటో ఎలా చెప్తారు, ఎందుకు చెప్తారు? సొమ్ము కోసం ఆశపడే బజారు మనిషితో రాత్రంతా కులుకొచ్చిన భర్త భార్య దగ్గర నిజం ఎందుకు చెప్తాడండి? అబద్ధమే చెప్తాడు.
సీత, సీత, భార్యాభర్తల మధ్య ఉండవలసింది నమ్మకం. భర్త మాట భార్య, భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్య ఉన్న బంధం తెగిపోతుంది.
నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి. అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూల్చి పారేసింది మీరేనండి. అత్తయ్య, మీరే చెప్పండి, రాత్రి వస్తానని చెప్పిన ఆయన కోసం కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూసింది నేను ఎందుకు రాలేకపోయారని అడగడం తప్ప?
లేదమ్మా, నీ తప్పేం లేదు. ఏరా, కారణం చెప్పలేనంత రాచకార్యం ఏం చేస్తావు రాత్రి? అమ్మాయి అడిగిందని కొట్టడానికి నీకు చేతులు ఎలా వచ్చాయరా?
ఒళ్ళు పొగరెక్కితే పెళ్ళాన్ని తనడానికి చేతులు కాళ్ళు అన్నీ వస్తాయరా. రాత్రంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్న అడిగిందని విరుచుకుపడతారా భ్రష్టుడా?
నాన్న,
నువ్వు రాకపోవడానికి సవ్యమైన కారణం అంటూ ఉంటే అదేమిటో చెప్పరా, చెప్పు.
ఇతన్ని నిలదీసి అడిగినంత మాత్రాన ఎలా చెప్పగలరు సార్? ఏవయ్యా, నైట్ జాలియా?
నిద్రలేని మొహం చూస్తుంటే తెలియడం లేదు, రాత్రంతా బ్రహ్మాండంగా గడుపుంటాడు.
వ్యధవేషాలు వేసిన చాలక నీ తప్పును కప్పించుకోవడానికి అడ్డమే.
ఆపండి. అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తినాలని చూడకండి. మీకేం తెలుసని మాట్లాడుతున్నారు? పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నానో మీలో ఎవరికైనా తెలుసా? పేరుకు మాత్రం ఈవిడ పెళ్ళాంగా ఉన్నా, పడగ్గదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండటానికి, నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో మీలో ఎవరికైనా తెలుసా? కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా? అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనక, ఆమెకు అన్యాయం చేయలేను గనక ఈ క్షణం వరకు పరాయి ఆడదాని ఒక్క కన్నెత్తైనా చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా? ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్లు భావించారు, పరాయి వాళ్ళు భావించారు, ఆఖరికి కట్టుకున్నది భావించింది. మగాడిగా నా ఓర్పుకో హద్దుంటుంది, మనిషిగా నా సహనానికి ఓ పరిధి ఉంటుంది. ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు. నా ఓర్పు చచ్చిపోయింది, నా సహనం నశించిపోయింది. సీత, ప్రేమ అనే బంధం తెగిపోయాక, మగవాడన్నవాడు తెగించాక ఏం చేస్తాడో, ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది. నీకే కాదు, నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను. వస్తాను.
ఏమిటా సింహాచలం, నువ్వు చెప్పేది నిజమా?
అవును బాబు, అమ్మాయి గారు మిగతా వాళ్ళు చేసిన గొడవకి కృష్ణబాబు మనసు విరిగిపోయింది, ఇంట్లోంచి వెళ్ళిపోయారు బాబు.
తొందరపడి అమ్మాయి తప్పు చేసిందిరా.
తప్పు చేసింది నేను కాదు నాన్న, ఆయన. అబద్ధంతో కట్టిన తాళికి తల ఉంచాను. అంతస్తులు వదిలి ఆయన ఇల్లాలుగా బ్రతకటం అలవాటు చేసుకున్నాను. మనసు మార్చుకుని ఆయనే దేవుడు అనుకునే క్షణంలో నన్ను, నా ప్రేమని నిర్లక్ష్యం చేశారు. నిన్న రాత్రంతా దేంతోనో గడిపి నా గుండె గాయం చేశారు.
అది కాదు బావగారు, ఆ అడ్డగాడిది రాత్రంతా చిందులు తొక్కొచ్చాడు. ఎక్కడికి వెళ్ళేవరా, ఏం చేసారా అని అడిగితే కనీసం జవాబైనా చెప్పకపోతే దాని అర్థం ఏంటి చెప్పండి?
చెప్పమంటావా శంకరయ్య? అలా నీ కొడుకు వెళ్ళిపోయాడు అంటే అతను మహానుభావుడయ్యా, మహోన్నతుడని అర్థమయ్యా.
నాన్న, ఏమిటి మీరు అనేది?
అవునమ్మా, అతను చిన్నవాడైనా చేతులెత్తి దండం పెట్టవలసినంత పెద్ద మనసు గలవాడమ్మా.
పెళ్ళం ఇంట్లో కాచు కూర్చుంటే రాత్రంతా అడ్డమైన తిరుగుడు తిరిగొచ్చిన మనిషి.
చాలే ఆపవే. తొందరపడి నిందలు వేసి కాపురాలో నిప్పులు పోసుకునేది నీలాంటి ఆడవాళ్ళనే. రాత్రంతా అతను ఎక్కడ గడిపాడు అనుకున్నావు? నీ తండ్రికి గుండె జబ్బొచ్చి చావు బతుకుల్లో మంచం పడితే తెల్లవాళ్ళు నిద్రాహారం లేకుండా సేవలు చేస్తూ గడిపాడే.
మరి నాకు ఆ విషయం ఆయన ఎందుకు చెప్పలేదు?
నిజం నీకు తెలిస్తే నువ్వెక్కడ కంగారు పడి కన్నీరు పెట్టుకుంటావోనని చెప్పొద్దని అతని దగ్గర మాట తీసుకున్నాను. నాకిచ్చిన మాట కోసం మీరు నానా మాట్లాడినా అతను నిజాన్ని బయట పెట్టలేదు. ఇప్పటికైనా అర్థమైందా అతను ఎలాంటి మనిషి?
నాన్న,
సీత, నీ అహంకారాన్ని అహంభావాన్ని భరిస్తూ, నీ పంతాన్ని పట్టుదలని సహిస్తూ ఇంతకాలం నువ్వు ఏ సుఖం అందించకపోయినా నిన్నే తన గుండెల్లో పెట్టు దాచుకున్న అతన్ని నువ్వు నిందించడం చాలా ఘోరం, నేరం. నా కూతురికి బుద్ధి లేకపోవచ్చు, మీ అందరి బుద్ధి ఏమైందయ్యా? మీలో ఎవరో కుటుంబాన్ని పట్టించుకోక, రూపాయి సంపాదించక మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే మీ అందరికీ ఇంత తిండి పెట్టిన మనిషి అయ్యా అతను. కన్నవారి కోసం ఎండనక వాననక కష్టపడ్డ మనిషి అయ్యా అతను. అలాంటి మనిషిని గురించి నిజం తెలుసుకోక అవమానించడానికి మీకు బుద్ధి ఉండద్దు. సీత, తెగే వరకు దేన్ని లాక్కూడదమ్మా. తెగించే వరకు ఏ మనిషిని బాధ పెట్టకూడదు. నిజంగా తప్పు చేసిన భర్తలను సైతం క్షమించగలిగే గొప్ప మనసు ఉండాలమ్మా భార్యలకి. అంతేగాని ప్రతి చిన్న తప్పుకి పెద్దగా గొడవ చేసుకుంటే ఈ లోకంలో ఏ కాపురం నిలబడలేదు తల్లి, ఏ కాపురం నిలబడలేదు.
నా తప్పేమిటో నాకు అర్థమైంది నాన్న, ఇప్పుడే అర్థమైంది.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, కొంప మునిగిపోయింది.
ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఏం జరిగిందో చెప్పవయ్యా.
కృష్ణబాబు ఆ టైపిస్ట్ పిల్లింట్లో మకాం పెట్టారట. ఆమెను పెళ్లి కూడా చేసుకుంటారు.
లేదు, అలా జరగడానికి వీల్లేదు నాన్న. ఆయనకి ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడతాను. నా తప్పులన్నీ మన్నించమని, అవసరమైతే ఏ శిక్షణ విధించమని కోరుతాను. ఆయన నేను దక్కించుకుంటాను, ఆయన దక్కించుకుంటాను.
Hello, yes, whom do you want?
నేను కృష్ణ గారి మిస్సెస్ని, ఆయనతో ఒకసారి మాట్లాడాలి.
సారీ, ఆయన బిజీగా ఉన్నారు, ఇప్పుడు మాట్లాడడానికి వీలుండదు.
ప్లీజ్, చాలా ముఖ్యమైన విషయం, ఆయనతోనే మాట్లాడాలి. ఆయన మీరెవరా?
నేను ఆయన పర్సనల్ సెక్రటరీని, మీతో మాట్లాడడానికి వారి ఖాళీ లేదట, ఆయనే చెప్పమన్నారు.
Hello hello.
నువ్వేం బాధపడకు, అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు.
Hello hello my dear house members, ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యులారా, how are you? మీరంతా ఎలా ఉన్నారు? ఏమిటి అలా చూస్తున్నారు? ఓహో, కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా?
డార్లింగ్, లేటెందుకు, విషయం చెప్పేయండి.
ఓ yeah yeah, స్వస్తి శ్రీ చాందమాన సంవత్సర, సారీ నోరు తెరట్లేదు. డాష్ డాష్ లగ్నమందు వధువు chiranjeevi సౌభాగ్యవతి లిల్లిని వరుడు రామకృష్ణకిచ్చి పెళ్లి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ శుభముహూర్తమునకు మీరందరూ లక్ష్మీ కళ్యాణ మండపనకు విచ్చేసి క్యూలో నిలబడి ఆశీర్వదించ ప్రార్థన. ఇవ శుభలేఖలు.
చేతికి అందించల్లా తాగేసి లిల్లీలో పిల్లిలో పెళ్లి చేసుకుని సీతకు అన్యాయం చేసి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేస్తారా భ్రష్టుడా? బెహాగ్రహంలో బ్రేక్ డాన్స్ కలిపి సంకరం చేస్తానంటే నేను చస్తే ఒప్పుకోనరా.
ఏమండి, తొందరపడి తప్పు చేసిన నాకు ఇంత పెద్ద శిక్ష వేయాలనుకోవటం చాలా అన్యాయం అండి.
తాగి కుప్పగింతలేసి అన్నయ్యని బ్రతిమా లాభం లేదు. ముందు సిగ్గులేని దాని నుంచి అన్నయ్యని రక్షించాలి.
బలవంతంగానైనా సరే వీళ్ళిద్దరి మధ్య ఉన్న కనెక్షన్ కట్ చేయాలి. పద పద.
ఏమైనట్టు?
వీళ్ళిద్దరు ఏమయ్యారు?
లిల్లీ, నేను ఆడే నాటకంలో పాలు పంచుకుని నాకు సహాయం చేసినందుకు చాలా thanks. ఈ పాటికి మా వాళ్ళల్లో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు.
బాబుగారు, బాబుగారు, కొంప మునిగిపోయింది.
ఏమిటి సింహాచలం, ఏం జరిగింది?
మనం సరదాగా మీ వాళ్ళని ఏడిపించడానికి అచ్చు వేసిన శుభలేఖలు వాళ్ళు నిజమని నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్యంలాగా వెళ్ళిపోయారు. అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు అబ్బాయి పెళ్లి జరుగుతుంది. ఏం గొడవ జరిగిపోతుందో ఏమో.
ఏమండి, ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం. శుభలేఖలు అయిపోయారే ఉంది.
ఏమిటయ్యా, చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు.
ఆ వెధవా నేనొచ్చి వాడి చెవి మెలిపెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడ ఇడ్చుకుపోతానని పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశాడండి దొంగ రాజకీయాలు.
నాన్న, శుభలేఖలో రాసిన ముహూర్తం దగ్గర పడుతుంది, ఎలాగైనా పెళ్లి ఆపాలి, పదండి నాన్న.
ఏమండి, ఆలస్యం చేస్తే అమ్మాయికి అన్యాయం జరిగిపోతుంది, పదండి.
అవునా, దూసుకెళ్ళి అన్నయ్య రెక్కో చొక్కా పుచ్చుకుని ఈడ్చుకుని వచ్చి.
ఏమిటండి ఆలస్యం చేస్తున్నారు? కావాలంటే మగాళ్ళ మధ్యకి నేను వెళ్తాను.
మగాళ్ళ మధ్యకి వెళ్ళే అవకాశం ఎప్పుడు వస్తుందని కాసుకూర్చున్నాం.
ఏమండి, సూత్రధారణ టైం దగ్గర పడుతుంది, పదండి.
నాన్న, జారిపోయే జీవితం మీద ఎవరిది కాదు కనుక మీరందరూ ఆలోచిస్తున్నారు, కానీ ఆలస్యం చేస్తే జీవితాంతం ఏడవలసింది నేను. అందుకే నేనే ముందు వెళ్తాను.
ఆపండి, ఆపండి, ఆపండి. మధ్య లేకుండా దిక్కుమాల ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఈ పెళ్లి ఆపండి,
ఆపండి, ఆపండి.
అంతే.
ఈ పెళ్లి జరగనివ్వను. అవసరం వస్తే మీ అందరినీ కాల్చి పారేస్తాను. అంతే అంతే అంతే.
ఏమండి ఏమండి, ఆ ఇన్స్పెక్టర్ చూడండి ఎంత ట్రిమ్ముగా ఉన్నాడో.
జిమ్ము గిమ్ము అన్నా అంటే నిన్ను కాల్చేస్తాను. ఈ పెళ్లి ఆగిపోయే వరకు కక్కావి కట్ చేసేయాలి. పద పద.
సంగీత జ్ఞానం లేకుండా ఏమిటా పళ్ళ వాయింపు? మీకే చెప్పేది, ఆపుతారా లేదా?
What the hell is happening over there? Excuse me.
ఆపుతావా? నీ బూర లాక్కోలేదురా. నీ బూరలై దమ్ముంటే తెలుగులో అడగండి, సమాధానం చెప్తాను.
Right. ఎవరది? Rascal.
లేదు, పెన్సిల్ లేదు, నా కొడుకు పెళ్లి జరగడానికి వీల్లేదు.
Shut up. Arrest them both.
అక్కడ ఒకతను పిస్టల్తో అల్లరి చేస్తున్నాడు sir.
Who the devil he is?
Yes sir.
నాతో పాటు మీ అందరూ కూడా ఈ పెళ్లి నాపేయండి, లేదా షూట్ చేసి పారేస్తాను. ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా మీరు? షూట్ చేసి పారేస్తాను.
Stop this nonsense. Take him to custody. Yes sir. Take him away.
మిమ్మల్ని మీకే చెప్పేది.
ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. అమ్మా, నా మాట నమ్మండి అమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా. ఈ పెళ్లి జరగకూడదు అమ్మా, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఆయన నాకు తాళి కట్టిన భర్త అమ్మా.
అన్యాయం చేసి మరో పెళ్లి చేసుకుంటున్నాడు. ఈ పెళ్లి మీరైనా ఆపండి అమ్మా.
ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా మీరు?
Yes.
అక్కడ నలుగురు ఆడవాళ్ళు పెళ్లి జరగడానికి వీలేదని గొడవ పెడుతున్నారు సార్.
అబ్సర్డ్. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్ళండి.
Okay sir.
Yes. What's happening? What is this?
మీకు దండం పెడతానమ్మా, నా మాట నమ్మండి.
ఏమిటండి మా పెళ్లి కొడుకు మా కావాల్సిన అబ్బాయి విడిపించుకోరే?
అంటే ఆయనకి పెళ్ళి అయిపోతుందన్నమాట.
అదిగో వ్యాన్లో తీసుకెళ్తాం.
అదిగో వ్యాను.
నో, మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పందే ఊరుకునేది లేదు. కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు మ్యారేజ్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరు? పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబట్టిన మనుషులా, లేకపోతే చంబల్ వ్యాలీ ముఠానా?
అదేమీ కాదు సార్, నేను గొప్ప సంగీత విద్వాంసుని సార్. ఇవాళ నుంచి వాయువాద్య కళాకారుని కావాలని.
Stop that nonsense.
అలాగే సార్.
అమాయకులుగా నటిస్తే వదిలిపెడతాననుకుంటున్నారా? అవసరమైతే అండమాన్ పంపించేయగలను.
అండమాన్ ఎందుకండి, అన్నవరం పంపించేయండి, మా నేటివ్ ప్లేస్ అదే.
Shut up, I will kick you rascal.
Sir sir, వీళ్ళంతా మా వాళ్ళే సార్.
మీరెవరు? I see, ఈ గ్యాంగ్ కు రింగ్ లీడర్ నువ్వేనన్నమాట.
వీడు రింగ్ లీడర్ కాదు సార్, మా అబ్బాయి కృష్ణ.
Shut up.
అలాగే
ఇన్స్పెక్టర్, వీళ్ళిద్దరు కూడా తగిలించండి సంఖ్యలు.
సార్
చాలా బరువుగా ఉన్నాయి సార్, ఇవి తీసి వాళ్ళకి ఏంటి సార్?
అదిగా సార్, నేను చెప్పేది వినండి. అసలు ఏం జరిగిందంటే.
ఏం చెప్పక్కర్లేదు, నా గొళ్ళు మండిందంటే షూట్ చేసి పారేయగలను.
ఒరే కోటిగా, నువ్వా? రా కోటిగా, ఇన్నాళ్ళు ఎక్కడ తెచ్చావురా?
ఇక్కడే చచ్చాను కానీ ఒరేయ్, నువ్వు నాకు చిన్న సాయం చేయాలరా.
సాయమా? అడుగు, ఏమిటది?
మరేం లేదు, వీళ్ళంతా మావాళ్లేరా.
వాట్? పెళ్లి పందిట్లోకి కళ్ళు దాగిన కోతుల్లా ప్రవేశించిన ఈ ముఠ నీ వాళ్ళ? Damn disgrace man.
సారీరా, అసలు ఏం జరిగిందంటే,
నువ్వు చెప్పే పథకం బానే ఉంది మావయ్య, కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిరిలో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా?
ఊరుకోరండి, మక్కిలు ఎరగదని బొక్కలకు దోసేస్తారు.
ఆ భయమేం అక్కర్లేదయ్యా. ఈ ఊరొచ్చిన అజీ నా చిన్ననాటి స్నేహితుడు. నేను ఇక్కడున్నట్టు వాడికి తెలియదు. అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా నన్ను పిలవలేదు. అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత వాడితో చెప్పి వాళ్ళందరినీ నేను బయట తీసుకురావచ్చు.
ఇది బ్రహ్మాండం.
అదిరా సంగతి.
వెల్, మొత్తానికి కట్టుకున్న దానికి కన్న కూతురికి బుద్ధి చెప్పడానికి మీ అల్లరి అల్లుడు నువ్వు కలిసి ఆడిన నాటకం అన్నమాట ఇది. ఏమయ్యా, ఇంతకీ మా శుభలేఖలు నీకెలా వచ్చాయి?
మీ కార్డులు కాదు సార్, మా మావయ్య ధైర్యం చెప్పడంతో ఓ అరడజన్ కార్డులు నేనే ప్రింట్ చేయించి మా ఇంట్లో వాళ్ళ మొహాన కొట్టాను.
ఐసి. ఇన్స్పెక్టర్, వీళ్ళందరి బేడీలు తీసేయి. ఒరే కోటిగా, ఇప్పుడు గనక నువ్వు రాకపోయి ఉంటే వీళ్ళందరినీ జైల్లో వేయించావంట్రా.
ఏమండి, భర్తను అర్థం చేసుకోలేని భార్య కాపురాన్ని ఎలా నరకం చేసుకుంటుందో నాకు అర్థమైందండి. నన్ను మన్నించండి.
సీత,
చూడమ్మా, భార్యాభర్తలిద్దరూ లా అండ్ ఆర్డర్ లాగా కలిసిమెలిసి ఉన్నప్పుడే కాపురం డిసిప్లిన్డ్ గా ఉంటుంది.
నా అభిప్రాయం కూడా అదేనండి.
రే, ఇంతకాలం మీ డిపార్ట్మెంట్ ద్వారా మానభంగాలు మర్డర్లే జరుగుతాయని విన్నాను. కానీ ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ద్వారా కాపురాలు కూడా చక్కబడతాయని అర్థమైందిరా.
ఒరే ఒరే, మా డిపార్ట్మెంట్ మీద జోకులు వేసావంటే ఇప్పుడు తీసిన బేడీలన్నీ నీకు వేయిస్తా.
అంతకన్నా ఒక జత బేడీలు మా ఇద్దరికి వేస్తే పర్మనెంట్ గా విడిపోకుండా ఉంటామండి.
మీకు బేడీలు కాదురా, ఇంట్లో పెట్టి తాళం వేస్తాను.
You mean house arrest?
నా అభిప్రాయం కూడా అదేనండి.